చూడండి, నేను ఇండియా నుంచి తులసి కోట దీపం ప్రమిదలు తెచ్చుకున్నానండి. వీటికి అన్నీ మనకి మట్టి, ఎర్రమట్టితో చేసిన కలర్లో ఉన్నాయి కదా, అందువల్ల వీటికి నేను కలర్ వేయాలనుకుంటున్నానండి. సో కలరింగ్ చేస్తున్నాను, చూడండి ఏ విధంగా చేస్తున్నాను అనేది. ఓకే, చూడండి, ఇలాగా వైట్ బేస్ కలర్ వేస్తున్నానండి ముందుగాను. ఎందుకంటే ఒకవేళ ప్రమిద అనేది ఏమన్నా పీల్చుకుంటే ఆ వైట్ అనేది, వైట్ కలర్ అనేది పీల్చేసుకుంటుంది అనమాట. తర్వాత డ్రై అయిపోయాక మళ్ళీ నాకు కావాల్సిన కలరు వేస్తానండి. ఓకే, ముందైతే ఇలాగ చేస్తున్నాను ముందుగాను. ఓకే, ఈ వైట్ కలర్ వేయడానికి ముందు కూడా ప్రమిదలన్నిటినీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో నానపెట్టానండి. నానపెట్టాక మళ్ళీ అవి వాటర్లో నుంచి తీసేసి ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రై చేశానన్నమాట. డ్రై అయ్యాక ఇప్పుడు వైట్ కలర్ బేస్ కలర్ వేస్తున్నాను. ఈ వైట్ కలర్ కూడా రెండు కోట్లు వేస్తున్నానండి. తర్వాత నాకు కావాల్సిన కలర్ వేసుకుంటాను ఆ వైట్ మీద. ఓకే, చూడండి, ఇప్పుడు white colour base colour two coats అయిపోయి డ్రై అయ్యాక నేను ఎల్లో కలర్ వేసుకుంటున్నానండి. అన్నిటికీ ఎల్లో కలర్ పసుపు పవిత్రతకి చిహ్నం కదండి, అందుకని తులసి కోటలకి ఎల్లో కలరు. ఇది కూడా టూ కోట్స్ వేస్తున్నానండి. చూడండి, టూ కోట్స్ వేసాక రెండిటికి డిఫరెన్స్ చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు అదేవిధంగా అన్ని ప్రమిదలు టూ కోట్స్ ఎల్లో కలర్ వేసేస్తున్నాను అనమాట. చుట్టుపక్కల వేస్తున్నాను అండ్ బాటంలో పైన ప్రమిదకి కింద పైన కూడా మొత్తం అంతా వేసేసాను. వేసేసాక ఇప్పుడు ఇదిగోండి, ఇలాగ అన్నీ ఎల్లో కలర్ వేశాక ఈ పైన ఈ దిమ్మలు అనేటివి వచ్చాయి కదండి నాలుగు వైపులాను, వీటికి నేను రెడ్ కలర్ వేస్తున్నానండి. రెడ్ కలర్ తీసుకొని ఓన్లీ ఈ దిమ్మెలకి, నాలుగు దిమ్మెలకి రెడ్ కలర్ వేస్తున్నాను అనమాట. చూడండి ఈ విధంగాను. చూడండి, ఒక ఆరిటికి వేసాను, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఏదో కుంకుమ బొట్టు పెట్టినట్టుగా కనిపిస్తుందండి రెడ్ కలర్ వేసే లోపల, చాలా బాగుంది కదండి. అదేవిధంగా అన్నిటికీ వేసేస్తాను. ఇప్పుడు అన్నీ వేసేసాను కదా, ఈ అన్నిటికీ ఇట్లా పై లైన్ వేసేసాను చుట్టూరాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇదిగోండి ఇలాగ సైడ్కి ఈ లైన్ వేస్తున్నాను అనమాట చుట్టూరాను. అలాగా నాలుగు వైపులా వేస్తాను. వేసి వీ ఈ ఓము, త్రిశూలము, శ్రీ, స్వస్తిక్ ఉన్నాయి కదా, వాటిని వేరే కలర్స్తో హైలైట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఓకే, ఎలా వస్తుందో చూడాలి ఫైనల్ లుక్. అన్నిటికీ ఇప్పుడు ఈ రౌండ్ ఈ చుట్టూరా కూడా వేస్తున్నాను అనమాట అన్నిటికీ ఇప్పుడు. ఓకే, చూడండి, ప్రమిదకి చుట్టుపక్కల రెడ్ కలర్ వేసేసాను అండ్ పైన దిమ్మెలకు కూడా రెడ్ కలర్ వేసేసాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ ప్రమిదకి చుట్టుపక్కల ఓము, స్వస్తిక్, త్రిశూలము అండ్ ఇంకా అన్ని బొమ్మలు వచ్చాయి కదా, వాటికి ఒక్కొక్క చిహ్నానికి ఒక్కొక్క కలర్ వేస్తున్నాను. ముందుగా ఓం వేయడానికి నేను ఆక్వా బ్లూ కలర్ తీసుకున్నానండి. ఓకే, చూడండి ఈ విధంగాను. అదేవిధంగా అన్ని ప్రమిదలు వేసేస్తానండి. ఇప్పుడు చూడండి, అన్నీ వేసేసాను, ఓంలు అన్ని ప్రమిదలకి వేసేసాను. ఇప్పుడు ఇవి డ్రై అయ్యాక ఇంకో కోట్ వేస్తానండి. ఒక కోట్తో అది చాలా లైట్గా కనిపిస్తుంది, అందుకని డ్రై అయ్యాక ఇంకో కోట్ కూడా వేస్తాను. చూడండి, ఓం అయిపోయాక శ్రీ శ్రీ గుర్తుకి నేను పింక్ కలర్ తీసుకున్నాను. చూడండి, ఓం ఏమో ఆక్వా బ్లూ వేసాను, శ్రీ ఏమో పింక్ కలర్ వేసాను. చాలా బాగుంది కదండి. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి స్వస్తిక్ కూడా వేసేసానండి. పర్పుల్ కలర్ తీసుకున్నాను స్వస్తిక్కి. ఓకే, ఇంకా ఇప్పుడు నాకు త్రిశూలం ఒక్కటే మిగిలింది. ఇదిగోండి, త్రిశూలం కూడా వేసేసానండి. బ్లూ కలర్ వేసాను, త్రిశూలంకి బ్లూ కలర్ వేసాను అనమాట. స్వస్తిక్కి డబల్ డబల్ లేయర్ వేసేటప్పుడు దీని మీద కొంచెం గ్లిటర్ కూడా చల్లానండి, డిఫరెంట్గా కనిపిస్తుందని నేను. ఇప్పుడు చూడండి అన్ని సైడ్లు చూడండి, ఇటు సైడ్ ఓము, శ్రీ, స్వస్తిక్ అండ్ త్రిశూలం అన్నీ అయిపోయాక మొత్తం అంతా ఇలా కనిపిస్తుందండి. చూడండి, సో చాలా బాగుంది కదండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. Okay, please like, share, subscribe. Thank you.